అన్నా గోపన్న,
చెప్పండి, చెప్తాము.
ఒక ఎరుపు గడ బుర్ర దెంగతాండు, ఒకసారి మాట్లాడన్నా.
మీరు మాట్లాడే వ్యక్తి.
హలో
హలో,
పాస్టర్ గారు, ఇగో మాతో మాట్లాడండి.
చెప్పండి బ్రదర్.
హలో హలో పాస్టర్ గారండి,
హలో, అవునయ్యా, వందనాలయ్యా.
వందనాలు వందనాలండి. బాగున్నారండి?
బాగున్నామయ్యా.
ఏ ఊరండి?
ప్రభు కృప,
ఏ ఊరండి మీది?
ప్రభు కృప ద్వారా.
అయ్యా ఏ ఊరయ్యా మీది?
చెప్పండి చెప్పండి అయ్యా.
అయ్యా ఏ ఊరు మీది?
నేను భారతీయుడినయ్యా.
ఈ ఊరయ్యా పాస్టర్ గారు?
ఆంధ్రాలో ఉంటాను, తెలంగాణలో ఉంటాను, రాయలసీమలో ఉంటాను, తమిళనాడులో ఉంటానయ్యా.
కాదయ్యా, అయ్యా మనం నివసిస్తున్న ఊరు మాది హైదరాబాద్ అయ్యా. నేను 20 సంవత్సరాలు బట్టి హైదరాబాద్లోనే ఉంటున్నాను.
మాది తెలంగాణ అయ్యా,
అదేనయ్యా, తెలంగాణలో ఏది? హైదరాబాదా, వరంగల్, కరీంనగర్, ఏదయ్యా?
తెలంగాణ వరంగల్ అయ్యా.
సంతోషం అండి, సంతోషం. మంచి విషయాన్ని చెప్పారు. తమరు ఏమన్నా ఉద్యోగం చేస్తుంటారా ఎట్లా?
నేను మీరు చక్కటి ఒక మాట మీరు నన్ను అడిగినారు, మీరు ఉద్యోగం చేసుకుంటారా ఏమని. నాకు చాలా మీరు నా ఒక
నేను గోలీ సోడాలు అయ్యా, నా గురించి నేను చెప్పుకోవాలి. గోలీ సోడాలు అమ్ముతుంటానయ్యా బండి మీద.
అయితే అయ్యా నేను రోడ్
మీరేం చేస్తుంటారయ్యా? బతకడానికైతే నేను గోలీ సోడాలు అమ్ముకుంటా, నిమ్మకాయ సోడా అమ్ముతా. మీరేం చేస్తారయ్యా?
అయ్యా నేను రోడ్డు పైన అరటిపళ్ళ బండి పెట్టుకొని అరటిపళ్ళు అమ్ముకునే వాడినయ్యా.
సంతోషం, చాలా సంతోషం అండి. ఇద్దరం కూడా ఏదో తక్కువ స్థాయిలో బతుకుతా ఉన్నాం పొట్టకూటి కోసం. మరి మీరు పాస్టర్ అన్నారు, అది మరి పాస్టర్ అంటే మీరు చర్చిలో చేస్తారా, రోడ్డు మీద ఏమన్నా మీ అరటికాయల బండి పక్కన టెంట్ వేసుకొని పాస్టర్గా మీరు జీవిస్తున్నారా?
అయితే నేను ఒకప్పుడు నేను అరటికాయల వ్యాపారం చేస్తున్న వాడిని. దాని తర్వాత నేను ఆ చెడు స్నేహంతో, నేను త్రాగుబోతులతో, నేను గంజాయి వ్యాపారస్తులతో, నేను వీరితో సహవాసం చేసినానయ్యా. నేను చెడిపోయినాను,
సంతోషం, మంచి పని చేశారు.
చెడ్డవారిని అయిపోయినాను, జైలు పాలైనాను, 2 సార్లు కేసుకు వెళ్ళినాను, జైలు జీవితం గడిపినాను, వచ్చినాను, చనిపోదాం అనుకున్నాను అయ్యా, చనిపోదాం
బా అద్భుతం అండి, అద్భుతం. మంచి మాటలు గురుగారు మీ పేరు చెప్పండి గురుగారు, మంచి మంచి మాటలు చెప్తున్నారు మీరు. మీ పేరు?
అయితే అప్పుల బాధతో ఉన్నాను, అప్పుడు చనిపోదాం అనుకున్నాను. కానీ యేసు ప్రభు కృప ద్వారా యేసు ప్రభు ఒక వ్యక్తులకు పరిచయం చేసినాడు యేసు ప్రభు.
సూపర్, అద్భుతం అండి, అద్భుతం అయ్యగారు.
అయ్యా
తమరి పేరు అయ్యగారు?
నా పేరు రవి.
బలీనా?
రవి రవి.
రవి. సంతోషం అయ్యగారు, మంచి మాట చెప్పారు. చెప్పండి మీ సాక్ష్యం చెప్పండి. నాకు భలే ఇష్టం ఇట్లా సాక్ష్యాలు ఏంటో అంటే.
అయితే నేను కూడా యేసు ప్రభుకు చాలా వ్యతిరేకిని. నేను
ఓకే.
యేసు ప్రభు అంటే నాకు ఇష్టం లేదు, పాస్టర్లు అంటే నేను ఓర్చలేని వాడిని కాదు నేను.
అది
అయితే ఒక దినమున మా ఇంటి దగ్గర ఒక పాస్టర్ గారు వచ్చినారు, రాండి బ్రదర్ చర్చికి రానంటే, లేదు మేము మాకున్నటువంటి దేవతలు మాకున్నాయి, మేము చర్చికి రాము అని మేము చెప్పడం జరిగినది. అయితే లేదు బ్రదర్, యేసు ప్రభు నమ్ముకుంటే, యేసు ప్రభు నమ్ముకుంటే శాపాలు పోతాయి, పాపాలు పోతాయి, యేసు ప్రభు నమ్ముకుంటే నిత్యరాజ్యం పరలోక రాజ్యం.
అయ్యగారు మీ దగ్గర కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది అయ్యగారు. ఒకసారి మీరు మరి మీ దగ్గర గాలి సౌండ్ వస్తూ ఉంది, మీ మాట కూడా కొంచెం క్లారిటీ లేదు.
ఇప్పుడు వినబడుతుంది.
ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడండి అయ్యగారు.
ఓకే ఓకే. అయితే నా సాక్ష్యం వచ్చేసి, నేను చాలా కోపిష్టును, చాలా షాడిస్టునయ్యా, ఎవరు చూసినా ఓర్చేవాడు కాదు నేను.
అబ్బా
యథార్థంగా చెప్తా ఉన్నానయ్యా. అయితే ఎవరో నాకు ఒక 10,000 ఇచ్చి 5,000 ఇచ్చి మతం మారమంటే మతం మారే అటువంటి వ్యక్తిని కాదు నేను అయ్యా.
అబ్బా అద్భుతం అయ్యా. అయ్యా అయ్యా మిమ్మల్ని చూస్తుంటే ఒకసారి కౌగిలించుకోవాలని ఉంది అయ్యా. చెప్పండి అయ్యా, చెప్పండి.
నేను ఎవరి మాట వినే అటువంటి వ్యక్తిని కాదు. అసలు దేవుడే లేడు అని నాకున్న దేవతలు ఉన్నారు కదా అని నేను అనుకోని నేను కొన్ని సంవత్సరములు ఎంతమంది చెప్పినా కూడా నేను చర్చికి వెళ్ళలేదు.
అబ్బా ఎక్సలెంట్. బా బా
నేను
బైబిల్ కూడా ఇసిరేసారు రోడ్డు, మీకు బైబిల్ ఇస్తే ఇసిరేసేసారు రోడ్డు మీద.
బైబుల్ కూడా విశ్లేషించాను. చూడు, ఒక దేవుడు, దేవాది దేవుడు ఒక సేవకుడు ద్వారా దేవుడు దర్శించినాడు.
అబ్బా
అక్కడికి పోయిన తర్వాత దేవుడు ఆయన పాస్టర్లు దేవుడు ఎట్లా అవుతారు అని చెప్పేసి ప్రశ్న వేసినాను. యేసు ప్రభు ఉంటే నన్ను కాపాడాలి, యేసు ప్రభు ఉంటే నా దరిద్రం పోవాలి, యేసు ప్రభు ఉంటే నా పాపము పోవాలి, శాపము పోవాలి అని చెప్పేసి ప్రశ్న వేసినాను.
అబ్బా ఎక్సలెంట్.
ప్రశ్న వేసినాను.
అయ్యా అయ్యా.
వేసిన తర్వాత దేవుడు ఒక 2 నెలలు అయిన తర్వాత దేవుడు పరలోక ఉన్నాడు, భూలోకములో అప్పుడు సిలువ వేసినారు కదా అయ్యా, అర్థం
అయ్యా అయ్యా కొంచెం అయ్యగారు కొంచెం పెద్దగా మాట్లాడండి, వాయిస్ కొంచెం తక్కువ వస్తుంది నాకు, లేకపోతే ఫోన్ దగ్గర పెట్టుకోండి కొంచెం.
ఫోన్ దగ్గర పెట్టుకున్నాను అయ్యా. అయితే యేసు ప్రభు సిలువలో పరలోకములో సిలువలో ఎలాగ వ్రేలాడేది నేను పరలోకంలో దేవుని యొక్క ఆయన సిలువను నేను చూసినాను.
చెప్పండి అయ్యా,
అక్కడ నుండి ఇక్కడికి నేను పడుకున్న నా మంచముకు ఒక మెరుపు కలెక్షన్.
అయ్యా ఇప్పుడు నాది ఒక చిన్న అనుమానం, మీరు అన్ని మానేశారు కదా, ఈ త్రాగుడు, జోదము, లేకపోతే గంజాయి అన్నీ మానేశారు.
అన్ని మానేసినాను, అన్ని మానేసి ఇప్పుడు నేను దేవుని సేవలో ఉన్నానయ్యా.
అయ్యా అయ్యా.
అనేకులు రక్షణ పొందుకుంటా ఉన్నారు. చాలా మంది చేతబడి శక్తుల నుండి, మాంత్రిక శక్తుల నుండి, రోగాల నుండి, శాపం నుండి, దరిద్రం నుండి, పేదరికం నుండి దేవుడు ప్రభు యేసు ప్రభు విడిపిస్తా ఉన్నాడయ్యా.
అబ్బా మొత్తం రక్షించబడ్డారు. నాది అయ్యా చాలా సంతోషం, మీరు చెప్పిందంతా అర్థమైంది. ఈ రోజు మీరు హాయిగా ప్రశాంతంగా ఉన్నారు ప్రభువుని నమ్ముకొని, అంతే కదా అయ్యా?
అయ్యా అవునయ్యా.
నాది ఒక చిన్న సాక్ష్యం ఉంది, నేను కూడా చెప్పుకోవచ్చా ఇలాంటిదే?
చెప్పండి అయ్యా.
నేను ఒక అమ్మాయిని లవ్ చేశానయ్యా. నా సాక్ష్యం కూడా వినండి మీరు. అయ్యగారు డిస్టర్బెన్స్ వస్తుంది మీ దగ్గర.
సార్ చెప్పండి. లేదయ్యా, చెప్పండి అయ్యా.
నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అయ్యగారు. లవ్ అంటే ఇంకా పెళ్లి కాలేదు అంటే 32 సంవత్సరాలు ఇప్పుడు నాకు 32 సంవత్సరాలు. నేను ఒక అమ్మాయిని డిగ్రీ చదువుతున్నప్పుడు లవ్ చేశాను అయ్యగారు. లవ్ చేస్తే తనన్నది అంటే లవ్ అంటే ఒక మాది 3 సంవత్సరాలు లవ్ చేసుకున్నాం. చేసుకున్నప్పుడు తను నాకు చెప్పింది అనమాట, ప్రభువుని నమ్ముకుంటే నీకు అన్ని సర్వం సాధ్యమే, నువ్వు ప్రభువుని నమ్ముకుంటే నీకేం జరుగుద్ది అని చెప్పిందండి నాకు. ఛీ నీ బొంద, నీతో మాట్లాడిన పో, యేసు అసలు దేవుడు ఏంటి, ఆయన చచ్చిపోయినాడు అది ఇది అని చెప్పి ఎక్కిరించాను అయ్యగారు ఆయన్ని.
ఓకే.
చాలా బైబిల్ కూడా ఇచ్చింది, చదువుకో, రోజు దిండు కింద పెట్టుకోమంది. ఇసిరి పడేసాను అయ్యగారు నేను. ఛీ ఇట్లాంటి బైబిల్స్ నాకు వద్దు, నేను నమ్మను, కష్టపడి పని చేస్తాను, నాకు ఇలాంటి పుస్తకాలు వద్దని చెప్పి. కానీ రోజు నాకు చెప్పేది అయ్యగారు, రోజు చెప్తా ఉండేది ప్రభు అది అని చెప్పి. ఎప్పుడు కనపడినప్పుడల్లా మా ఇద్దరి మధ్య వచ్చే టాపిక్ ఇదే ఎక్కువ.
అవును అవును
తను క్రిస్టియను, నేనేమో హిందూ. నేనంటే దేవుడు లేడు అని నాస్తికుడుగా కొంచెం అటు ఇటుగా ఉండేవాడిని.
అవును అవును.
అయితే ఈ అమ్మాయిని లవ్ చేయకముందు భయంకరమైన తాగుబోతుని,
ఓకే.
వ్యభిచారిని, గంజాయి తాగేవాడిని, డ్రగ్స్ తీసుకునేవాడిని, అమ్మాయిని రేప్ చేశాను. తను పరిచయం అయిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చిందయ్యా. చక్కగా అమ్మాయిని నేను ప్రేమించాను, ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. తనైతే ఆమె ఫస్ట్ కన్యగా ఉంది, ఎక్కడ చర్చిలో, సెయింట్ థామస్ చర్చ్ అని హైదరాబాద్లో ఒకటి ఉందయ్యా. తను పెంతుకోస్త అనమాట. అయ్యా తెలుసు కదా తమకు పెంతుకోస్త అంటే,
ఓకే. తెలుసు తెలుసు అయ్యా.
దాంట్లో ఒక సంఘం అన్నమాట.
అవును.
ఆ సంఘములో ఈమె ప్రభువుకి అంటే కన్యగా మారిపోయింది, పెళ్లి ఉండదు వీళ్ళకి. నన్నులు అంటారు తెలుసు, పేరెప్పుడైనా విన్నారయ్యా?
అయ్యా
నన్ను నన్ను నన్నంటే తెలుసా?
తెలియదయ్యా నాకు.
అయ్యయ్యో, అంటే ప్రభువుకి అంకితం అయిపోతారు ఇది పెళ్లి చేసి. మదర్ తెరీసా ఉందా
ఉంది.
అయ్యా? డిస్టర్బెన్స్ వస్తుందయ్యా, నా సాక్ష్యం మీరు వినట్లేదు సరిగా,
ఓ వినబడతా ఉంది, వినబడతా ఉంది అయ్యా.
గాలి వస్తుంది మీ దగ్గర. మీకు నేను చెప్పే మదర్ తెరీసా అయ్యా, మదర్ తెరీసా గారు ఉన్నారా?
అవును అవును. లేదు లేదు, ఉంది ఉంది. అవును అవును.
ఆమె పెళ్లి చేసుకుందా?
చేసుకోలేదు.
ఆ నన్స్ అంటే వాళ్ళేనయ్యా, పెళ్లి చేసుకోరు వాళ్ళు.
ఓకే.
మీరు సాక్ష్యం జాగ్రత్తగా ఇంట్రెస్ట్ వినాలయ్యా మీరు.
వింటా ఉన్నాను.
అయితే తర్వాత ఏం జరిగిందంటే, తను అట్లా నన్నుగా ఉన్నప్పుడు సరే నేను చర్చికి వెళ్ళినప్పుడు తను మనసు నా మనసు తన మనసు కలిసింది. ఆ పాస్టర్ ప్రార్థన చేస్తున్నప్పుడు తను అనేది నేను నన్నుగా ఉన్నాను, నేను పెళ్లి అంటే నాకు ఇష్టం ఉండదు అంది.
ఓకే.
లేదు లేదు ప్రభు ఎక్కడా పెళ్లి చేసుకోవద్దని చెప్పలేదు అని చెప్పి నేను చెప్పాను తనకి.
అవును
అట్లా కొంచెం కన్వీనియన్స్ చేశాను.
అవును
అంటే తన కోసమే నేను చర్చికి వెళ్ళానయ్యా. నాకు అసలు దేవుడు అన్నా ఇవన్నీ నమ్మకాలు లేవని ముందరే చెప్పాను కదా.
అవునవును.
తను రోడ్డు మీద చూసి తను నాకు నచ్చింది, నచ్చి ఎట్లయినా ఈ అమ్మాయిని లవ్ చేయాలి, తను నా జీవిత భాగస్వామి చేసుకోవాలని చెప్పి నేను తనని లవ్ చేశాను. అయిపోయిన తర్వాత సరే ఇక్కడతో ఈ కథ ఇట్లా అయింది. ఒకరోజు నాకు పార్కులో కలిసింది. పార్కులో కలిసి మా నాన్న మా అమ్మ ఊరికి వెళ్తున్నారు, ఈరోజు రాత్రికి మా ఇంటికి రాని పిలిచింది అయ్యగారు. సరే నేనేం చేశాను, ఈరోజు రాత్రికి రమ్మంది కదా అని చెప్పి, అంటే ఆ అమ్మాయి నన్ను సెక్స్ కోసమే పిలిచింది అనుకున్నాను. అయ్యా జాగ్రత్త అయ్యా, డిస్టర్బెన్స్ వస్తుంది అయ్యా, నా సాక్ష్యం మీరు సరిగా వినట్లేదు.
వినబడతా ఉంది, వినబడతా ఉందయ్యా, వినబడతా ఉందయ్యా.
వినపడతా ఉంది అయ్యా. నా వయసు 32 సంవత్సరాలు. తమరిదయ్యా? తమరు వయసు ఎంత అయ్యా?
నాదా?
అంటే ఏ తమరు వయసు?
నా వయసు ఇప్పుడు 42 ఉంటుందయ్యా.
అయ్యయ్యో, నాకంటే కొంచెం ఓ 10 సంవత్సరాలు పెద్ద మీరు. అయితే తన ఇంటికి పిలిచింది నన్ను, రాత్రికి రా మా ఇంట్లో ఎవరుండ్రు. December 25 అయ్యా. ఎప్పుడు? December 25 మన క్రిస్మస్ రోజు పిలిచింది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వెళ్ళి చర్చిలోనే ఇంకా వాళ్ళు ఉంటారు రాత్రల్లా, అక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అయ్యా మీ దగ్గర డిస్టర్బెన్స్ వస్తుంది అయ్యా, గాలి బాగా.
ఇప్పుడు నేను ఇప్పుడు ఓకేనా?
బండి మీద ఉన్నారా? ఏమన్నా బండి మీద ఉన్నారయ్యా?
అవునవునయ్యా.
అయ్యయ్యో, మంచి సాక్ష్యం చెప్దామను ఒక మనిషి దొరకట్లేదు నాకు. అయితే సరే December 25 రమ్మంది, రాత్రి 10ంటికి రమ్మని ఆహ్వానించింది అయ్యా. సరే ఇంకెటు పెళ్లి చేసుకుందాం కదా, పెళ్లి చేసుకుంటున్నాం కదా, ఆమెతో సెక్స్లో పాల్గొందాం అనుకున్నాను నేను. అయ్యా మీరు జాగ్రత్త, దీంట్లో తప్పేం లేదు, జరిగిన వాస్తవం చెప్తున్నాను మీకు.
చెప్పండి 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 అయ్యా.
తనతో సెక్స్లో పాల్గొందాము, ఇంకెటు పెళ్లి చేసుకుంటున్నాం కదా, ఒక మంత్లో పెళ్లి, వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకున్నారు మా పెళ్లికి. సెక్స్లో పాల్గొందాం అని చెప్పి నేను వెళ్ళానయ్యా వాళ్ళ ఇంటికి. అంటే వెళ్ళబోతున్నాను అంటే కింద వెంట్రుకలు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకొని వెళ్ళాను, వెళ్దామని రెడీ అయ్యాను. అంటే అయ్యా మీ వయసులో ఉన్నాను, మీరు 40 అంటున్నారు, మీకు కూడా కొంచెం తెలిసి ఉంటుంది సెక్స్ అంటే, కింద వెంట్రుకలు అంటే తెలుసు కదా, అవి తీసుకొని వెళ్ళి అది తీసుకున్నాను, మొత్తం క్లీన్ చేసుకున్నాను.
చేసుకున్నప్పుడు తను నాకు ఫోన్ చేసి వస్తున్నావంటే 10ంటికి వస్తున్నాను, మొత్తం క్లీన్ చేసుకున్నానని చెప్పా. తను అన్నది వెంటనే, చీ నువ్వు ఇట్లాంటి పని చేస్తావా, నాకు వెంట్రుకలు ఉంటేనే నువ్వు రా మా ఇంటికి, లేకపోతే రావద్దండి అయ్యా. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, ఇక మైండ్ పోయింది. అప్పుడు మా ఇంటి దగ్గర చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళి ఏసయ్యకి ప్రార్థన చేశా. ఏసయ్యా కింద వెంట్రుకలు కొరుక్కున్నానయ్యా, తనేమన్నా ఇప్పుడు వెంట్రుకలు కావాలంటుంది, నీదే భారమయ్యా అని చెప్పి ప్రార్థన చేశానయ్యా. ఒక గంటలో నేను ప్రార్థన చేయగానే మొత్తం భయంకరంగా ఆతులు మొలిచినాయి నాకు.
అన్న అన్న గోపన్న లంచ్ కూడా కట్ చేయండి అన్న.
అయ్యయ్యో మంచి సాక్ష్యం ఏం లేదా, అయ్యో అయ్యో మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు.
గోపన్న ఎత్తడం లేదన్న, నెంబర్ ఇచ్చింది నీకు.
ఏంటి మంచి సాక్ష్యాన్ని మిస్ చేసావు తిప్పడు నువ్వు.
నేనేడు చేస్తాను బాగా ఉన్నవాడు దెంగాడు దెబ్బకి.
ఏంది మంచి సాక్ష్యం? నాకు దేవుడు
ఏ నిన్నటి బట్టి అమ్మ నా బూతులు దెంగుతున్నాడు, ఏంటి అన్నం లేదా బ్రదర్ బ్రదర్ బ్రదర్.
అసలు వేస్ట్. నా సాక్ష్యం వింటే వాడు ఇంకా నీ లైఫ్లో ఫోన్ కూడా ఎత్తడాడు. తర్వాత ఏసయ్య నా ఆతులు ఇచ్చిన తర్వాత నేను పోయి దాన్ని దెంగితే అది చచ్చిపోయింది. ఆ ఇచ్చిన ఏసయ్య ఆతులు ముళ్ళు లాగా ఉన్నాయన్నమాట. ఆ ముళ్ళు దాంట్లో కుత్తలో పెట్టక నాకు చచ్చిపోయింది. ఇది సాక్ష్యం చెప్దామంటే
పలకొన్నాను
మరి ఏసయ్య నా లవర్ని చంపేశాడు కదా, దీనికి బాధ్యత ఎవరు వహించాలని అడుగుదాం అనుకుని ఈ లోపలే పారిపోయాడు.
అన్న అన్న అన్న.
గోపి గారు గొర్రె వచ్చింది, కలుపుతానండి.
కలపండి సార్, కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी
చెప్పండి అమ్మా, ఇప్పుడు మామూలుగా మీ సమస్య ఏంటి చెప్పండి, మీరు ఎందుకు కాల్ చేశారు చెప్పండి.
అదే అడుగుదామని చేశానండి. ఇప్పుడు క్రైస్తవులు అంటే ఏమి పెట్టుకోకుంటే భర్త ఉన్నాడా లేడా అని అడుగుతున్నారు కదా.
అవునండి,
ఇప్పుడు హిందువులు కూడా భర్త చనిపోయాక కూడా మరి గాజులు వేసుకుంటున్నారు, మెట్టెలు పెట్టుకుంటున్నారు, బొట్టు పెట్టుకుంటున్నారు. మరి మొగుడు
అది బైబిల్కి విరుద్ధం అండి. క్రైస్తవులు అలా ఎవరు చేసినా అది బైబిల్కి విరుద్ధం, అది బైబిల్ ఒప్పుకోదు కదా.
ఏది?
అంటే ఇప్పుడు క్రైస్తవులు తాళిబొట్టు కట్టుకోకూడదు, గాజులు పెట్టుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, మెట్టలు పెట్టుకోకూడదు, అసలు చీరనే కట్టుకోకూడదు. వాస్తవం చెప్పాలంటే అసలు బట్టలే వేసుకోకూడదు. ఎందుకంటే బట్టలు వేసుకోమని చెప్పింది సాతాను.
సరేనండి, మీతో సరే, నేను సరే అంటున్నాను, సరే ఏకీభవిస్తున్నాను.
మీరు సాతాను మీరు పూజించినట్లయితే మీరు బట్టలు కట్టుకోవచ్చు.
కానీ హిందువులు భర్త చనిపోతే బొట్టు పెట్టుకుంటున్నారు,
రాజుగారు, నేను తప్పు మాట్లాడానండి?
ఎవరమ్మా అమ్మా మీ పేరు?
గాజులు పెట్టుకుంటున్నారు.
అమ్మా మీ పేరేంటమ్మా? అమ్మ తల్లి ఎవరు మాట్లాడుతున్నారు, మీ పేరమ్మా?
చెప్పండి, మీరు అన్నదానికి నేను అడుగుతున్నాను.
లేదమ్మా, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. ఇప్పుడు నా పేరు గుణపాల రాజు, నీ పేరు గుణపాలు, నా పేరు రాజు, మా తల్లిదండ్రులు పెట్టిన పేరు. మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు రాణి అండి.
రాణి గారు, ఏంటమ్మా ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? క్రిస్టియన్ మతం గురించా, హిందూ?
మేము ఇందాక చూసామండి, ఒక సిస్టరు మీరు క్రైస్తవులకు బొట్టు ఉండదు ఏముండదు, భర్త ఉన్నాడా లేడా అని అడుగుతున్నాము అని అన్నారు కదా.
తప్పేముందమ్మా దాంట్లో? ఇప్పుడు మన భారతదేశంలో 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు.
నన్ను మొత్తం మాట్లాడనివ్వండి మీరు.
సరే చెప్పమ్మా, చెప్పమ్మా.
అయితే క్రైస్తవులు ఏమీ పెట్టుకోవట్లేదు అంటున్నారు కదా, కొద్దిమంది ఇష్టం లేక పెట్టుకోవట్లేదు, కొద్దిమంది అన్నీ పెట్టుకుంటున్నారు కదా, ఒక బొట్టే కదా పెట్టుకుంది వాళ్ళు. ఇప్పుడు హిందువులు భర్త చనిపోయాక కూడా బొట్టు పెట్టుకుంటున్నారు, గాజులు పువ్వులే లేవండి వాళ్ళకి, హిందువులకి.
అవును.
మరి వాళ్ళకి మరి భర్త ఉన్నాడు అనుకోవాలా లేదనుకోవాలా? చెప్పండి, మీరే చెప్పండి.
ఏమో అంతేనా మీ ప్రశ్న? అంటే ఇప్పుడు పూర్వం ఆ సాంప్రదాయాలు ఉండేవమ్మా, ఇప్పుడు వచ్చిన కల్చర్లో బొట్టు తీసేయటం ఫ్యాషన్ అయిపోయింది. ఏమ్మా బొట్టు అందరు తీసేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు హీరోయిన్స్ ఉన్నారు, ఎవరు బొట్టు పెట్టుకోరు. మీరు టీవీలో షోలు చూస్తే ఎవరు బొట్టు పెట్టుకోవట్లేదు, ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు అది.
అవును.
అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం చీర, బొట్టు, గాజులు, తాళి ఉంటే హిందూ సాంప్రదాయం. వాళ్ళు మాత్రమే హిందువులు. నేను బొట్టు తీసేసి తిరుగుతాను, నేను మెట్టలు తీసేసి తిరుగుతాను, తాళి తీసేసి తిరుగుతాను అంటే వాళ్ళు హిందువులు కాదు. సింపుల్. ఇక్కడ
అయితే హిందువుల వాళ్ళు బొట్టు పెట్టుకోకపోతే హిందువులు కాదండి వాళ్ళు?
కాదు, ఖచ్చితంగా 100% కాదమ్మా. వాళ్ళు హిందువులు ఎట్లయితారు? బొట్టు గాజులు లేకపోతే వాళ్ళు హిందువులు ఎట్లయితారు? హిందూ సాంప్రదాయం ఏంటి? బొట్టు పెట్టుకోవటం, పూలు పెట్టుకోవటం, చక్కగా ముత్తైదు అంటారు. ఎప్పుడైనా పేరు విన్నావమ్మా? ఇంత రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకొని చూడటానికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఏమ్మా ఒక హీరోయిన్ చూస్తే నీ మొగోడికి ఏం కోరిక కలిగిద్ది నీకు తెలుసుగా, నేను చెప్పాల్సిన పని లేదు. అదే ఒక ముత్తైదు రూపాయి అంత బొట్టు బిళ్ళ పెట్టుకొని చక్కగా చీర కట్టు.
అదే. అయితే క్రైస్తవులకి పిల్లలు పుట్టట్లేదు అన్నమాట. బొట్టు లేకపోతే మొగుడికి మూడు రాక పిల్లలు పుట్టట్లేదు.
అమ్మా అమ్మ ఒక నిమిషం వినమ్మా. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత
ఏమోనండి, మేమైతే ఇప్పుడు 80 సంవత్సరాలు అండి మేము, మా వారసత్వము, మేము క్రిస్టియన్స్ని. మీరు ఆ మాట అన్నందుకు నేను మీకు ఫోన్ చేశాను. బొట్టు పెట్టుకుంటారు అన్నీ పెట్టుకుంటారు అంటే మొగుడు తెచ్చిన వాళ్ళు కూడా పెట్టుకుంటారండి. ఇక్కడ ఒక పువ్వులే ఉండట్లేదు వాళ్ళకి, అన్నీ పెట్టుకుంటున్నారు.
నేను అదే చెప్తున్నానమ్మా, కల్చర్ మారిపోయింది కదా ఇప్పుడు, క్రైస్తవ కల్చర్ వచ్చేసింది ఇప్పుడు అంతా భారతదేశానికి.
మరి ఏమనుకోవాలండి వాడికి? వాళ్ళకి మొగుడు ఉన్నాడు అనుకోవాలా లేడు అనుకోవాలా?
నేను అదే చెప్తున్నానమ్మా, కల్చర్ మారిపోయిందని చెప్తున్నాను కదా. మీరు మళ్ళీ అదే ప్రశ్న అడిగితే ఏం చెప్తాను?
సరేనండి, మీరు చెప్పిన మీకు అన్నీ చదివింది అంటారు, రాముడు అంటాడు, కృష్ణుడు అంటారు, మీకు ముక్కోటి దేవతలు, ఏ దేవుడికి మొక్కాలండి?
ఇప్పుడు ఇంతకుముందు చీరలు 100 సంవత్సరాల క్రితం చీరలు కట్టుకుంటే, అమ్మా అమ్మ ఒక్క మాట వినమ్మా, 100 సంవత్సరాల క్రితం చీరలు కట్టుకునేవాడు, డ్రెస్సులు ఉండేవి కాదు. ఇప్పుడు అందరు డ్రెస్సులు వేసుకుంటున్నారు, దానికి ఏం చెప్తావు మరి? 100 సంవత్సరాల క్రితం డ్రాయర్లు లేవు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరు డ్రాయర్లు వేసుకునేవాళ్ళు కాదు.
అంతేలేండి.
మగవాళ్ళు గోసెలు పెట్టుకొని పొలం పని చేసుకునేవాళ్ళు. గోచి ఉంటుంది, మా తాతకు కూడా గోచి ఉంది, ఆ గోచి పెట్టుకొని పొలానికి వెళ్ళేవాడు. ఇప్పుడు అందరు డ్రాయర్లు వేసుకుంటున్నారు. కల్చర్తో పాటు మారుతుంది, కానీ సాంప్రదాయం అనేది ఎప్పటికీ అలా నిలిచి ఉంటుందమ్మా. అది పాటిస్తేనే వాడు హిందువు, పాటించిన వాళ్ళు హిందువులు కాదు నా దృష్టిలో. వాళ్ళు క్రైస్తవులు తీసేశారంటే వాళ్ళు హిందువులు కాదని అర్థం కదా క్రైస్తవులు తీసేసిందంటే. ఇవి దీంట్లో మీ అభిప్రాయం ఏంటి? దీంట్లో మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి ఇప్పుడు. అమ్మా ఉన్నారా? నిజాలు మాట్లాడితే వీళ్ళు వినరు. ఏమ్మా?
మీరు మాట్లాడే వ్యక్తి.
కట్ చేసాను. నేను మా తమ్ముడే అండి, మా తమ్ముడు మేము ఇద్దరం ఉన్నాం.
ఓకే, మీరు అంటే ఫ్యామిలీ తరఫున ఫ్యామిలీగా మీరు నలుగురు అన్న ఇద్దరు అన్నదమ్ముళ్ళ?
అవునండి.
అక్క చెల్లెళ్ళు ఎవరు ఉండరా?
ఒక చెల్లెలండి, చెల్లెలు, నేను, తమ్ముడు, మా అమ్మ, మా నాన్న.
చెల్లెలు. మీ ఫ్యామిలీ మొత్తం చక్కగా బాగుంటారా ఇంట్లో సమాధానంగా ఐక్యత?
అందరూ హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, ప్రాబ్లం ఏం లేదండి.
ఓకే, నేనేమంటున్నానంటే ఈ లోకంలో ఈ భూమి మీద ఎవరు ఎంతకాలం బ్రతుకుతారో తెలియదు.
అవునండి, ఇది 1500 సంవత్సరాల క్రితం.
కానీ ఒక నిమిషం.
అది ఒక నిమిషం ఆగండి. ఈయన యేసు ప్రభు దేవుడు అంటే నరకానికి వెళ్తారు. నేను బైబిల్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించాను. క్రిస్టియన్లను పుట్టి క్రిస్టియన్లో పెరిగి క్రిస్టియన్ జీవితం నుంచి వచ్చినా నేను. అది బైబిల్లో యేసు ప్రభు దేవుడు అన్న అది
హలో. ఓకే, నేనేమన్నానంటే
అదండి. కాబట్టి ఆయన యేసు దేవుడు కాదు. యేసు దేవుడు అని చెప్పేసి మీరు యేసును అవమానించకండి. నా తండ్రి తప్ప వేరొక దేవుడు లేడు, నా తండ్రి పంపిస్తే వచ్చే సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా నా దేవ నా దేవ నన్ను ఎలా చేయబడి ఇవన్నీ కూడా యేసు చెప్పాడు. ఇప్పుడు మన భారతదేశంలో ఉండి మన భారతదేశాన్ని పోయి పూజించుకోవాలి అర్థం.
ఇప్పుడు నేనేమన్నానంటే
ఇప్పుడు నేను ఒక విషయం అండి, ఒక మాట చెప్పిన తర్వాత మీకు ఇస్తాను. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు అండి, యేసు ప్రభు దేవుడు నమ్ముకోని చెప్పి మా ఇంటి కాడికి వచ్చి అడుగుతున్నారండి. ఇప్పుడు మా ఇంటికి ఒక విషయం ఆగండి, అడిగారు కాబట్టి ఇప్పుడు నేను పుట్టక ముందు మా అమ్మ ఫస్ట్ మా అమ్మ హిందుత్వంలోనే పుట్టింది.
ఇప్పుడు చెప్పండి.
పాస్టర్ రావడం వల్ల మా అమ్మ మతం మారింది. మేము పుట్టక ముందే మా అమ్మ మతం మార్పిడి అయ్యింది. మా అమ్మకు తెలియక ఆ మతంలోకి ఇప్పుడు మేము తెలుసున్నాం కాబట్టి మొత్తం మేము బయటకు వచ్చేసిందండి. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మా ఇంట్లో గేట్ వాచ్మెన్ ఉన్నాడండి ఎగ్జాంపుల్. వాచ్మెన్ అని తాగుబోతని పెట్టుకుంటామా, ఏదో హత్య చేసేటోని పెట్టుకుంటామా? వాడు ఎవడు ఎట్లాంటి వాడు ఎగ్జాక్ట్లీ.
మంచివాడిని పెట్టుకుంటావుగా.
కానీ ఇంటి గేటు బయట ఉన్న వాచ్మెన్నే మనం ఒకటికి 10 సార్లు ఆలోచించి మనం పెట్టుకుంటామే. అట్లాంటి ఇంటి లోపల తీసుకొచ్చి యేసు ప్రభుని పెట్టుకోవాలంటే అసలు యేసు ప్రభు ఎవడు, ఎవడీడు, ఎవడికి పుట్టిండు, వాడికి దేవుడికి పూజించడానికి వాడికి ఉన్న అర్హత ఏంటి, ఇవన్నీ మేము తెలుసుకోవాలా లేదా? బైబిల్ చదవాలా లేదా?
చదవ
రాజుగారు లేదా తప్పు మాట్లాడారా సార్?
100% రైట్ అండి. మంచి ప్రశ్నలు అడిగారు మీరు.
చెప్పండి చెప్పండి.
ఓకే సార్. సార్ మీరు ఈసారికి ఏదైనా డౌట్ ఉంటే మీరు క్లియర్ చేస్తుంటారు, నేను మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను సార్.
ఆ! ఆ! సరే, సరే.
చిన్న వర్క్ ఉంది.
మీరు పని చూసుకోండి సార్. నేను మాట్లాడతాను. వాళ్ళ బ్రదర్‌నండి నేను.
ఓకే.
చెప్పండి సార్, ఏంటి మీ సమస్య?
సమస్య నా సమస్య ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
మనం ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళు అన్నదమ్ములకే సరిగ్గా ఐక్యత సమాధానం లేనప్పటికీ ప్రపంచం మొత్తం మీద ఎంతో మంది రాజకీయ నాయకులు రకరకాలుగా అనేకమైన అబద్ధికులుగా చెప్పేసి రకరకాలుగా ఉండేసి ఏంది మాయ
హ్మ్. హ్మ్. హ్మ్.
గోపి గారు.
చేసి రకరకాలుగా మన పొలిటికల్గా రకరకాలుగా చేస్తున్నారు కదా.
సార్ ఇప్పుడు మీరు ఫస్ట్ ఒక మాట అన్నారు. సార్ ఒక మాట అన్నారు.
ఇప్పుడు ఏమంటే నేనేమన్నానంటే చెప్పండి.
అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదనే మాట మీరు మాట్లాడారు. అవునా? అన్నారు గదా! నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నాను సార్. దీనికి గనక మీరు కరెక్ట్‌గా సమాధానం చెప్పగలిగితే, మీరు బెటర్‌గా ఆలోచిస్తున్నారంట. ఇప్పుడు మీరు క్రిస్టియన్ అండి. మీ అమ్మ, మీ నాన్నగారు హిందూ అనుకోండి ఎగ్జాంపుల్. వాళ్ళెవరో నాకు తెలీదు. మీ అమ్మ, మీ నాన్నగారు హిందువులు. వాళ్ళు రేపొద్దున కాలం చేశారు. అంటే చనిపోయారు. ఇప్పుడు వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేయాలి. ఎందుకంటే వాళ్ళు హిందువులు కాబట్టి వాళ్ళ ఆచార ప్రకారం కూర్చోవాలి. శ్రాద్ధ కర్మలు 10 రోజులు, 12 రోజులు చేయాలి.
దానికి పంచె కట్టుకోవాలి, గుండు కొట్టించుకోవాలి, పిలక పెట్టుకోవాలి, తండ్రి చనిపోయాడు కాబట్టి ఈ ఆచారాలు మీరు పాటిస్తారా?
ఎవరు ఎత్తుకొచ్చారు ఇవన్నీ? ఎవరు పెట్టారు ఇవన్నీ?
కాదండి, ఇప్పుడు మీ తల్లిదండ్రులు నమ్మిందది.
అంటే ఇప్పుడు తరతరాల నుంచి మనం ఒక్క నిమిషం
ఎవడెత్తుకోవచ్చు పిచ్చి, ఇగో పిచ్చి మాటలు అయ్యే, పిచ్చి మాటలు అయ్యే. అది మీ అమ్మ మీ నాన్న నమ్మారు.
అండి. ఇప్పుడు నమ్మారు కాబట్టే అది తెలుసుకొని
ఆ! నమ్మారు. వాళ్ళు నమ్మకాన్ని మీరు కాదంటే మీరెవరండి? వాళ్ళ వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు నమ్మారు. ఇప్పుడు మీ అమ్మగారు ఏం నమ్మారు? వీడు నా కొడుకు అని చెప్పి నమ్మారు. మీ నాన్నగారు ఏం నమ్మారు? వీడు నా కొడుకు అని చెప్పి మిమ్మల్ని నమ్మారు. అంతేగాని మీ నాన్నగారు వీడు నా కొడుకు కాదనలేదుగా. దాని అర్థం ఏంటి అక్కడ?
కడుపు పుట్టిన బిడ్డలు ఎవరు కాదనరు.
వాళ్ళ నమ్మకాన్ని మీరు గౌరవించాలి.
ఒక నిమిషం అండి, నమ్మకాన్ని గౌరవిస్తారు.
అది తప్పో రైటో మీరు గౌరవించాలి.
ఓకే, కడుపు పుట్టిన
ఆ!
బిడ్డలను ఎవరు వాడు కషాయుడైనా తాగుబోతాడైనా తిరిగిపోతాడైనా ఎవడైనా సరే ఆ ప్రేమ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
సార్ నేను అడుగుతుంది అది కాదు. మీరు ఆ సాంప్రదాయాన్ని పాటిస్తారా? ఒక నిమిషం నన్ను చెప్పనీయండి. అదే నేను క్రైస్తవుడిని అనుకోండి, సారీ నేను హిందువుని అనుకోండి, మా అమ్మ మా నాన్న క్రైస్తవులు అనుకోండి, వాళ్ళు గనక ఇప్పుడు అక్కడ దాకా ఎందుకండి, హమారా ప్రసాద్ గారు ఐడియా ఉన్నారా మీకు?
చెప్పండి. ఉండాలి, చెప్పండి.
ఆయన హిందువు అండి, కరుడు కట్టిన హిందువు ఆయన. వాళ్ళ నాన్నగారు క్రిస్టియన్, వాళ్ళ అమ్మగారు క్రిస్టియన్. వాళ్ళ నాన్నగారు చనిపోతే పూర్తి వాళ్ళ నాన్నగారు క్రైస్తవులు కాబట్టి పూర్తి క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం చేశారు ఆయనకి. గుర్తుపెట్టుకోండి విషయం. పూర్తి హిందూ క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం హమారా ప్రసాద్ గారు తల్లిదండ్రులు తండ్రికి అంత్యక్రియలు నిర్వర్తించాడు. అదే ఒక క్రైస్తవుడు హిందూ తండ్రి చనిపోతే ఎందుకు చేయడు? ఇది నా ప్రశ్న అండి.
ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు చేయాలని మీరు అన్నారు కదా, ఎందుకు చేయాలని అన్నారు కదా.
ఇష్టమేందండి? ప్రపంచంలో ఎవడైనా క్రైస్తవుడు హిందూ తల్లిదండ్రులు చనిపోతే సాంప్రదాయం పాటిస్తాడా?
ఇప్పుడు
నెక్స్ట్ ప్రశ్న, అదే క్రైస్తవుడు గనక చనిపోతే వాళ్ళ హిందువులందరూ కూడా వాళ్ళ తండ్రి తల్లి అంత్యక్రియలు కూడా క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం చేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు క్రైస్తవులు అయితే.
తెలియక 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 తప్పు చేసేది వేరు, తెలిసి తెలిసి తప్పు చేసేది వేరు.
ఇప్పుడు దీనికి మీ సమాధానం ఏంటి? మీ సమాధానం ఏంటి? ఇప్పుడు మీ సమాధానం ఏంటి దీనికి?
నా సమాధానం ఏంటంటే ఇప్పుడు తెలిసి తెలిసి తప్పు చేసేది వేరు, తెలియక తప్పు చేసేది వేరు.
ఆ! ఆ! అంటే ఇప్పుడు ఈ సాంప్రదాయం పాటించడం తప్పంటారా?
తెలియక తప్పు చేసే ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఇది తప్పు అని తెలుసుకున్న తర్వాత
మీ అమ్మగారు ఇప్పుడు మీ భార్య గారు మీ అమ్మగారు చీరలు కట్టుకుంటున్నారండి, అది హిందూ సాంప్రదాయం, ఓకేనా? లంగా కట్టుకుంటున్నారు, హిందూ సాంప్రదాయం. జాకెట్ వేసుకుంటున్నారు, హిందూ సాంప్రదాయం. కొంతమంది కాళ్ళకు మెట్లు కట్టుకుంటున్నారు, మెడలో తాళి కట్టుకుంటున్నారు, హిందూ సాంప్రదాయం అది. మరి ఆ బట్టలు ఇప్పదీసి అమెరికా వాళ్ళలాగా బ్రిటిష్ వాళ్ళలాగా మరి మీ పద్ధతులు మీరు పాటించు, మరి హిందూ సాంప్రదాయం చీర జాకెట్ ఎందుకు మీకు? మరి ఈ సాంప్రదాయం తప్పు కాదు అది?
మనం ఇక్కడ పుట్టి ఈ ఒక్క మాట ఏనండి, ఇప్పుడు కట్టుకోవడానికి గుడ్డ ఉండాలి కానీ వస్త్రధారణ అనేది కిందికి మీదకి శరీరం కప్పుకోవడానికి కావాలి కానీ ఈ ఒక్క మాట వినండి,
ఆ! అవును, మీరు కడ్రాయిలు బ్రాలు వేసుకొని, ఇప్పుడు కడ్రాయిలు బ్రా వేసుకొని తిరగండి సార్. హిందూ సాంప్రదాయాన్ని మీరు ఎందుకు పాటిస్తున్నారు? ఇప్పుడు మీ ఆవిడ పతివ్రత కాదా అండి? ఇప్పుడు మీ ఆవిడ పతివ్రతేనా?
మా ఆవిడ పతివ్రత అదంతా పైన భగవంతుడు తెలుసు.
నమ్ముకున్నవాడు నాకు తెలుసు.
కాదు కాదు, అడిగిన దాన్ని మీ ఆవిడ పతివ్రతేనండి?
ఈ ఒక మాట, మా ఆవిడ పతివ్రత, మీ ఆవిడ పతివ్రత అని కాదు అనేది.
అడుగు మీ అమ్మగారు కాదండి, మీ అమ్మగారండి, మా అమ్మగారు పతివ్రత సార్.
ఇప్పుడు అంటే
ఎందుకంటే నేను హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తున్నాను కాబట్టి నా గ్రంథంలో హిందూ ఏంటండి ఇప్పుడు మీ అమ్మగారు పతివ్రత నేను చెప్పుకుంటానండి.
ప్రతివ్రత అనేది నువ్వు ఎలా చెప్పగలేవు, ఎలా చెప్పగలేవు, ఎలా చెప్పగలేవు? అలాంటివన్నీ కాదు. కానీ ఒక మాట వినండి, మా అమ్మగారు ప్రతివ్రతే, మా భార్య గారు ప్రతివ్రత.
మీ అమ్మగారు పతివ్రత కాదా చెప్పండి నాకు.
ప్రతివ్రత అంటే మాట తీరుని బట్టి, బుద్ధి కారణాలను బట్టి, ప్రవర్తన బట్టి వచ్చింది.
ఆ కాదండి, ఇప్పుడు మీరు చెప్పండి, మీ అమ్మగారు పతివ్రత కాదా చెప్పండి సార్.
నువ్వు పొట్టులేసుకున్నంత మాత్రం పతివ్రత రాదు నాయన.
ఇప్పుడు మీరు నమ్ముతున్నారు లేదా వేరే వాళ్ళ సంగతి తీసండి, మీ అమ్మగారు పతివ్రతని మీరు నమ్ముతున్నారు లేదా?
ఎందుకు అలా మాట్లాడతావు తల్లి? ఇప్పుడు నేను చెప్పేసి నేను శాంతంగా మీరు ఆవేశపడద్దు, శాంతంగా వినండి.
ఇప్పుడు నేను చెప్తున్నాను సార్, మా అమ్మగారి పతివ్రత అండి, నేను స్టేట్మెంట్ ఇచ్చేసా, మా అమ్మగారి పతివ్రత.
ఇప్పుడు
మీ అమ్మగారి సంగతి చెప్పండి ఇప్పుడు.
నేను చెప్పేది నేను, ఎంతో మంది తల్లులు ఉన్నారు, కడుపు పుట్టిన తల్లులు.
ఆ సార్ మీ అమ్మగారి సంగతి చెప్పండి, వేరే వాళ్ళ సంగతి మనకు.
ఇప్పుడు
మీ అమ్మగారు పతివ్రత కాదా?
అమ్మగారు ప్రతివ్రత అయితేనే నేను చెప్తున్నా, ఒక మాట శాంతంగా వినండి.
అవునా కాదా చెప్పండి సార్, స్ట్రైట్ చెప్పండి.
ఇప్పుడు అవును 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 అవును,
అవును కాదు ఏదో ఒకటి చెప్పేసేయండి. ఎట్లా అవుతారండి? పతివ్రత అనేది హిందూ పదం, మీరు ఎట్లా వాడుకుంటారు? మీ అమ్మ పతివ్రత కాదు, నా పెళ్ళం పతివ్రత కాదని మీరు చెప్పుకోవాలా? అది హిందువుల సాంప్రదాయం, పతివ్రతాన్ని పెట్టుకుని హిందువులది.
ఎక్కడిదెక్కడ తీసుకొచ్చి మీరు యాడ్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు.
ఎక్కడిదెక్కడ పెట్టుకునేది ఏందయ్యా గోషా, నువ్వేం మాట్లాడుతున్నావయ్యా?
ఒక మాట వినండి శాంతంగా.
మరి సంప్రదాయం నువ్వు పాటించనన్నావు, నీ తల్లిదండ్రులు చనిపోతే కర్మకాండలు చేయనన్నావు, మరి చీర కట్టుకోవడం పతివ్రతలు అవన్నీ చెప్పుకుంటే హిందూ సాంప్రదాయాలు మీరు ఎందుకు పాటిస్తున్నారు?
సాంప్రదాయం ఏ
మరి ఇప్పేయాలి.
నాయన, ఒక మాట విను, ఒక మాట శాంతంగా
మీ ఆవిడ చీర ఇప్పేసి కడ్రాయరు బ్రా వేసుకొని రోడ్డు మీద తిరగాలి చక్కగా. హిందూ సాంప్రదాయం చీర కట్టుకోవడం, జాకెట్ కట్టుకోవడం.
మీ వాళ్ళు అలాగే తిరుగుతున్నారా ఏంది?
ఆ ఏంటి మా వాళ్ళు మేము హిందువులు, హిందూ సాంప్రదాయం పాటిస్తాం.
మీ వాళ్ళు అలాగే తిరుగుతున్నారా ఏంది? మీ వాళ్ళు అలాగే తిరుగుతున్నారా ఏంది? మీ వాళ్ళు
మా హిందూ సాంప్రదాయం ఏం రాసింది?
హిందూ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం అంటారు స్వామి, నువ్వు తీసుకొచ్చి పెట్టావేంది?
చీర కట్టుకో, ఉండండి, చీర కట్టుకో, మళ్ళీ మల్లె పూలు చక్కగా పూలు పెట్టుకో, వినండి, పూలు పెట్టుకో, గాజులు వేసుకో, తాళిబొట్టు కట్టుకో, పెళ్ళి అయితే మెట్లు కట్టుకో, భర్తను గౌరవించు, భర్తను దేవుళ్ళలాగా పూజించు, తల్లిదండ్రులు దేవుళ్ళలాగా పూజించు అని చెప్పి మా సాంప్రదాయం చెప్పింది.
ఎక్కడ పుట్టావేనో ఈ ఒక్క మాట విను. అవి పెట్టుకుంటే హిందూ సాంప్రదాయం అయితే అవన్నీ నీ మోహం నీ మోరి. నేను చెప్పే శాంతంగానండి, ఒక మాట వినండి.
ఆ ఆ
అవన్నీ పెట్టుకున్నంత మాత్రం హిందూ సాంప్రదాయం కాదు.
మరే సాంప్రదాయం?
నీ మనసు పవిత్రంగా అయితే హిందూ సాంప్రదాయం, అర్థమైందా?
మీ సాంప్రదాయం ఏంటో చెప్ప, మీ సాంప్రదాయం చెప్పండి. క్రైస్తవుల సాంప్రదాయం ఏంటో చెప్పండి. నేను హిందూ సాంప్రదాయం చెప్పే, మీ క్రైస్తవుల సాంప్రదాయం చెప్పండి.
మనసు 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 మంచి చేస్తే, మనిషి మంచివాడై మనసు మంచి చేస్తే అది సాంప్రదాయం అది.
కాదండి, ఇప్పుడు మీ క్రైస్తవ సాంప్రదాయం చెప్పండి అని అడుగుతున్నా.
అంతేగాని పైన ఆకారాల గురించి తీసుకొచ్చి నేను చెప్పే సాంప్రదాయం వినండి.
మీ క్రైస్తవ సాంప్రదాయం ఏంటి? మీ క్రైస్తవ సాంప్రదాయం ఏంటి? మీ క్రైస్తవ సాంప్రదాయం ఏంటి?
మాట్లాడేస్తావు మాట్లాడినేవా, మాట్లాడతావు మాట్లాడినేవా?
మీ క్రైస్తవ సాంప్రదాయం చెప్పు ఫస్ట్. ఏందో మీ క్రైస్తవ సాంప్రదాయం చెప్పు. మీరు పెళ్లి ఎట్ట చేసుకుంటారు చెప్పు ఫస్ట్, చెప్పు నువ్వు, అది తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కాదు నాయన. ఇప్పుడు పైన ఆకారంకి చీర కట్టుకొని పూలు పెట్టుకొని బొట్టు గాజులు పెట్టుకుని అది సాంప్రదాయమా?
ఆ అసలు కాదా, నీకు ఘోష ఏమీ లేదు, పెళ్లి లేదు, అసలు ఏమి దినాలు లేవు, ఏం లేవు, ఏం లేవు. నువ్వు మా హిందూ సాంప్రదాయాన్ని ఎలా విమర్శిస్తావు నువ్వు? ఆ వేస్ట్ ఏంద్రా ఎర్రిపూ కానీ ఏం మాట్లాడుతున్నావురా?
నీకు వేస్ట్, నీతో మాట్లాడుతున్నా వేస్ట్. కానీ ఒక మాట ఏంటి శాంతంగా, ఎప్పుడైనా సరే అరే కొద్దిగా మీ పనులు మీరు చూసుకుంటారా, ఒకరితో మీకు ఎందుకురా?
ఎర్రిపూ కానీ ఏం మాట్లాడుతున్నావురా? నీ అమ్మ బేవర్స్ నా కొడక కాదురా. ఇప్పుడు పొద్దున్న లెగిస్తే హిందూ సాంప్రదాయం మీ ఆవిడ పాటిస్తుంది, మీ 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 పెళ్ళాం హిందూ సాంప్రదాయం పాటిస్తుంది, మీ అమ్మ హిందూ సాంప్రదాయం పాటిస్తారు.
ఎక్కడుంటావురా నువ్వు? రే నా కొడక, నువ్వు ఎక్కడుంటావురా నువ్వు?
కానీ లంజా ఉడకలారా, మీకు హిందూ సాంప్రదాయం, హిందువుల సాంప్రదాయం ప్రకారం నీ పెళ్ళాం పతివ్రత నువ్వు చెప్పుకుంటావు.
అవునరా.
నీ పెళ్ళాం పతివ్రత నువ్వు చెప్పుకుంటున్నావు.
అరే దొంగ కొడక, నువ్వు ఎక్కడుంటావు చెప్పురా.
మరి ఇవన్నీ కూడా హిందువులకు సంబంధించిన వర్డ్స్ నువ్వు పెట్టుకొని నువ్వు ఎలా బతుకుతున్నావురా?
రే ఏ స్టేట్ సంబంధించిన నువ్వు?
నీ పెళ్ళాం పతివ్రత కాదని చెప్పుకోవాలి, నీ కూతురు పతివ్రత కాదని నువ్వు చెప్పుకోవాలా?
ఏ స్టేట్ సంబంధించిన?
పతివ్రత అనే పదం బైబిల్లో ఉందిరా లంజా కొడకని?
అంటే హిందూపురం. అరే నా ఎక్కడుంటావు చెప్పు.
ఉందిరా పతివ్రత అని ఉందిరా?